బందరును ఉద్ధరించేదెవరు? మచిలీపట్నం అభివృద్ధి అటకెక్కిందని ప్రజలు వాపోతున్నారు. రాష్ట్ర స్థాయి నేతలున్నా రాజకీయాల్లో మునిగితేలుతున్నారని, చిన్న వర్షానికే బందరు బస్టాండ్, రహదారులు జలమయంగా మారుతున్నాయన్నారు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవసరం ఉన్నా నాయకులు పట్టించుకోవడం లేదని వాపోయారు. ఓట్లు దండుకోవడం నేతలకు అలవాటుగా మారిందని, ప్రజలు గట్టిగా నిలదీయకపోవడంతో సమస్యలు తేలికయ్యాయని విమర్శలు వినిపిస్తున్నాయి. అలాగే కృష్ణాజిల్లాలో 34.4 సెంటీమీటర్లు వర్షపాతం నమోదయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడన ప్రభావంతో కృష్ణాజిల్లాలో భారీ వర్షపాతాలు నమోదుదైంది. ఫలితంగా ప్రధాన రహదారులతో పాటు పల్లపు ప్రాంతాలు మొత్తం జలమయమయ్యాయి. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. చిరు వ్యాపారాలు మూతపడ్డాయి. గడిచిన 24 గంటల్లో జిల్లాలో 34.4 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైనట్టు వాతావరణ శాఖాధికారులు తెలిపారు. అత్యధికంగా మచిలీపట్నంలో 112.6 మిల్లీమీటర్లు వర్షపాతం నమోదు అవ్వగా, అత్యల్పంగా పెదపారుపూడి మండలంలో 11.0 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. రానున్న 48 గంటలపాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.